జై జగన్, జై జగన్. సార్వత్రిక ఎన్నికల ప్రచార నిమిత్తం ఈరోజు రథసారథులైనటువంటి సురేందర్ రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా సర్పంచ్ సురేంద్ర అన్న గారికి, అదేవిధంగా జగనన్న పథకాలను మెచ్చి రాష్ట్ర అభివృద్ధిని మెచ్చి మేము సైతం ముందుంటామని చెప్పేసి ఈరోజు మన సుంకన్నన్న గారికి, మునప్పన్న గారికి, రాముడన్నయ్య గారికి, రవి అన్న గారికి, ఇంకా సుంకన్నన్న గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గఫూర్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి ఈరోజు ఎంతో సంతోషంగా ఈరోజు జగనన్న జగనన్న పథకాలను మెచ్చి రాష్ట్ర అభివృద్ధిని మెచ్చి ఈరోజు పార్టీకి చేరడం జరిగింది. పార్టీ కూడా విరూపాక్షన్నకి వెన్నెముకలాగా నిల్చుకున్నారు. ఈరోజు ఈరోజు ఈ గుండ్లకండ గ్రామ ఈ గుండ్లకండ గ్రామ అక్క చెల్లెండ్లు, అన్న తమ్ముళ్ళు, కురువ సామాజిక వర్గానికి అంటే హాలుమత బంధువులందరికీ ఈ రోజు పేరు పేరున నా హృత్పూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఎంత విజృంభంగా, అద్భుతంగా ఈ రోజు ఎంతో ఖుషిగా అక్కడి నుంచి రథంలో మమ్మల్ని తీసుకుని రావడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉంది. నేను ఈ గుండ్లకొండ వాళ్ళు అంటే మనం బీసీ వర్గానికి చెందినటువంటి నాయకులలో నాయకుడైనటువంటి రైతు బిడ్డ అయినటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి విరూపాక్షన్నయ్య గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతే ఈరోజు నాకు ఈ గుండ్లకొండ గ్రామ గ్రామ ప్రజలందరూ చూసి నిజంగా అంటే చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న కథ, మీరెవరు అరసకుంటే చిన్న కథ ఒకటి చెప్తాను. చిన్న కథ ఒకటి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట. ఫ్రెండ్స్ పేరు ఒకటి, ఆ ఫ్రెండ్స్ మాకి ఒక చైర్ కావాలి, మేము ఒక రాజు కావాలి, ఊరికి రాజు కావాలని చెప్పేసి ఇద్దరు కొట్టుకుంటున్నారంట. ఇద్దరు కొట్టుకుంటుంటే నేను దేవుని తపస్సు చేస్తానని చెప్పేసి ఇద్దరు పోతారనమాట. ఒకడు చెట్టు కింద తపస్సు చేస్తాడు, ఒకడు చెట్టు పైన తపస్సు చేస్తాడు అనమాట. చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ప్రత్యక్షమయ్యి నీ పేరు ఏ మీకు ఏ మీ పేరేమప్ప అని అడిగితే పైన ఉండేవాడి పేరు నా పేరు గ్లాస్ అని చెప్తాడంట. కింద ఉండేవాడి పేరు ఏం చెప్తాడు, నా పేరు సైకిల్ అని చెప్తాడంట.
సరే అబ్బా, మీ భక్తికి మెచ్చినాను నేను, మీ భక్తికి మెచ్చినాను, మరి మీకేం కోరిక కావాలంటే గ్లాస్ అడిగాడంట ఫస్ట్. లేదు లేదు నువ్వు సైకిల్ అడిగిరా, సైకిల్ అడిగిన తర్వాత నేనేమని చెప్తానని చెప్తాడంట. మళ్ళీ శివుడు కిందకి వచ్చినంట, కిందకి వచ్చి సైకిల్ అడిగినంట. సైకిల్ అడగప్పని నీ భక్తికి మెచ్చినాను నేను, ఏం నీకేం కోరిక ఇవ్వాలని అడిగితే, లేదు లేదు నువ్వు గ్లాసులు అడిగినా నేను ఇస్తానని చెప్పినాడంట. మీరు ఇట్లా అడిగి ఆట ఆడిస్తారా నేను వెళ్ళిపోతున్నాను అంటే, అప్పుడు మళ్ళీ సైకిల్ దగ్గరికి వచ్చి నేను ఏ సైకిల్ దగ్గరికి వచ్చి ఏం చెప్తాడు, వాడు ఏం చెప్పినాడంటే నువ్వు ఏం అడిగితే దాన్ని డబల్ ఇవ్వమని చెప్పినాడు, నాకు ఏం చెప్తాడంట. సరే అప్పుడు మనసులో అనుకొని నాకు ఒక కాల్ తీసే స్వామి అని అడుగుతాడంట, ఒక పంచర్ అంటే ఒక సైకిల్ తీసే స్వామి అని అడుగుతాడంట. సరే సరే అంటాడంట. అప్పుడు మరి పైకి పోతాడంట, పైకి పోతాడంట. ఏమబ్బా నీ కోరిక ఏమని గ్లాస్ అడుగుతాడంట. వాడు ఏమడినాడు కదా స్వామి, నాకు డబల్ ఈ స్వామి దండి అంటాడంట. అప్పుడు రెండు కాలు తీసేస్తాడంట స్వామి. అట్లా గ్లాసు సైకిల్ రెండు పంచర్ అయిపోతాయి. అప్పుడు మన విరూపాక్ష అన్నది ఫ్యాన్ గుర్తు ముందుకు వస్తుంది. ఈరోజు ఎస్టీ ఎస్సీ మైనారిటీ బీసీలలో చట్టసభలో మాట్లాడుతున్నాం మనం అంటే కేవలం మన జగనన్న జగనన్న భిక్ష అని మనం చెప్పచ్చు. ఈరోజు ఈరోజు ఇంతమంది బీసీలలో బీసీలలో మినిస్టర్లు ఇద్దరు, ఒకటి ఉషా చరణ్, ఒకటి ఒకటి శంకర్ నారాయణ మా కురువ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అదేవిధంగా గోరంట్ల మాధవ్ ఎంపీ, ఈరోజు రంగయ్యన్న, ఈరోజు మళ్ళీ మన ఇక్కడ నమ్మక ద్రోహం చేసినటువంటి ఒకరు బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు మినిస్టర్. ఇంతమందికి ఎంపీలు మినిస్టర్ అయినా ఎవరికి దక్కని దక్కని వరము మినిస్టర్ గుమ్మనూరు జయరాంకి తగ్గింది ఈరోజు. కానీ తల్లి పాలు తాగి రొమ్ములు గుద్ది వేరే దగ్గర పోయినాడు ఈరోజు. ఈరోజు ఇంతమందికి ఇంతమందికి చట్టసభల్లో మాట్లాడడానికి ఇచ్చిన ఘనత ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన జగనన్న మాత్రమే ఈరోజు చెప్పగలం. ఈరోజు ఇంతమంది కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి నా బంధువులందరూ ఈరోజు జగనన్న పాలనను మెచ్చి, విరూపాక్షన్న మంచితనం మెచ్చి ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. మేము కూడా కోట్ల హరి చక్రపాణి రెడ్డి అన్నయ్య గారు మరి ఇంతమందిని కోట్ల హరిచక్రపాణి రెడ్డి అన్నయ్య గారు ఇంతమంది మనసు గెలుచుకున్నాడు ఈ రోజు. ఈ రోజు నువ్వు రామా ఇక్కడికి, మీ కురువ సామాజిక వర్గం జనం అందరూ మన పార్టీలో చేరుతున్నారు కాబట్టి నువ్వు రా అంటే నేను వచ్చాను ఈరోజు. కురువ మన హరిచక్రపాణి రెడ్డి అన్న గారు, మరి పద్మజక్క గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా వైకుంఠం మల్లికార్జున అన్న గారు, అదేవిధంగా ఇంతమంది. మరి నేను కూడా అంటే కురువ సామాజిక వర్గానికి, నా పేరు శశికళ, నాది మొలగవల్లి గ్రామము, నేను కూడా పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు వీరభద్ర గౌడ్ అంటాడంట, మేము కురువ శశికళని నన్ను ఎవరు పార్టీలో పిలవలేదు, నేను నాకు విరూపాక్షన్న వచ్చారు, నా పార్టీకి నువ్వు ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలమ్మా అని చెప్పారు. ఈ రోజు నేను మనకందరికీ తెలిసి ఈ గుండ్లకొండ గ్రామం నుంచి మాదాసి కురువ, మాదారి కురువ, కురువ మహాసింహ గర్జన చేశాను నేను. నువ్వు ఎట్లా చేస్తావని చూసానని నన్ను బెదిరించారు చాలా మంది. అప్పుడు విరూపాక్షన్న నాకు సపోర్ట్ నిలబడినాడు. ఎవరు ఏమంటారు చూస్తానాక నేను, నువ్వు గర్జన చెయ్యి అన్నాడు నన్ను. అప్పుడు తెలిసింది అతని మనస్తత్వం ఎలాంటిదో అని. నాకు అప్పుడు తెలిసింది ఆయన మనస్తత్వం ఎలాంటిదో అని. ఈ రోజు వీరభద్ర గౌడికి ఒక్కటే వార్నింగ్ ఇస్తున్నాను నేను. ఈ రోజు అంటాడంట, శశికళమ్మ అడిగిన డబ్బులు ఇవ్వడానికి నా చేత కాలేదు, అందుకే నేను ఆమెను పిలవలేదు పార్టీ లేకని. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ రోజు ఇంతమంది కురువ సామాజిక వర్గం చేరిండాది, ఎవరైనా డబ్బులు ఇచ్చి చేరినారా మీరు పార్టీలో? కురువ సామాజిక వర్గం ఎవరికి లొంగదు, ఇచ్చిన మాట తప్పదు. కురువల్ని కొనే కురువల్ని కొనే శక్తి ఎవరికి లేదని సందర్భంగా చెప్తున్నాను నేను. ఈ రోజు మనమందరము ఒక బో చిన్న బోనిగా మా కురువల్ల అంటే వేరే బంధువులు అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ జనరల్ వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే కొంచెం ఒక మా కురువలది ఒక బోనిగా ఈ రోజు గుండ్లకొండలో బోనిగా అయింది, ఈ రోజు ములుగుందంలో బోనిగా అయింది, మన గూడెంలో బోనిగా అయింది, ఇరుపాపురంలో బోని. అంటే మన ఆలూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కురువళ్ళు తండోపతండాలు తండోపతండాలని విరూపాక్షన్నకి చేయి బలపరచడానికి ప్రతి ఒక్కరు చేరుతున్నారు. ఈ రోజు మన బోని ఎటువంటిదంటే ప్రతి ఒక్కరూ కర్ణాటక ఇతిహాసంలో చరిత్ర చూసుకుంటే కురువళ్ళు బోనిగా ఒక చరిత్ర ఉంది అన్నమాట. ఏదన్నా వ్యాపారం చేసినా, బంగారు వ్యాపారం చేసినా, అంగడి ఏ అంగడి పెట్టినా కూడా మన కురువలతో బోనిగి చేయించుకుంటారు. ఎందుకు చేయించుకుంటారు తెలుసా? వేరే కులస్తులు ఎందుకు చేయించుకోరు తెలుసా? మనం గొర్రెలు కాస్తుంటాం, అవునా? గొర్రెలు కాస్తుంటామా? మూడు నెలలకు ఒకసారి గొర్రె కత్తెరేస్తామా మనము? గొర్రె కత్తెరేసినట్లల్లా మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పెరుగుతుంది కదా అది. మా వ్యాపారాలు కూడా అట్లాగే పెరుగుతాయని వాళ్ళ నమ్మకం. కాబట్టి వ్యాపారంలో అవకతవకలు వచ్చినా కూడా కురువళ్ళు కురువళ్ళు ఆ గొర్రె కత్తెర వేస్తే ఎలా పెరుగుతుందో, ఉండి ఎలా పెరుగుతుందో మా వ్యాపారం కూడా అలా పెరుగుతుందని మన ఇతిహాసం అన్నమాట. కాబట్టి ఈ రోజు మన హరిచక్రపాణి రెడ్డి అన్న గారు, అదే విధంగా దివాకర్ అన్న గారు, అదే విధంగా మన విరూపాక్ష అన్న గారికి సపోర్టింగ్ గా ఉన్నాము. మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మూడో నంబర్ మూడో నంబర్ మరి ఎంపీకి మూడో నంబర్, మూడు పువ్వులు ఆరు కాయలు, రెండు నంబర్లు మూడే మూడు, ఎక్కడ పోయినా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి ఈ రోజు ఇంత సంతోషంగా మా మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ రోజు పార్టీకి చేరి విరూపాక్షన్నకి చేయి బలపడతారు. కాబట్టి ఫ్యాన్ గుర్తుకి మనం అందరూ ఓటు వేసి ఈ గుండ్లకొండ నుంచి అత్యంత మెజార్టీతో మన విరూపాక్షన్నని గెలిపించి పంపించాలని నా రెండు మాటలు ముగిస్తున్నాను. జై జగన్! ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, మన నంబర్, మన నంబర్, మన నంబర్.